ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి, ఎకరం భూమి, స్వంత ఇల్లు అనే 5 డిమాండ్లపై ఈరోజు వరంగల్ పోచం మైదాన్ సెంటర్లో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ దీక్ష 3 రోజులు సాగుతాయని, ప్రభుత్వం దిగిరాకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని వారు తెలిపారు. అగ్రవర్ణాల భాగస్వామ్య రాజకీయ వ్యవస్థపై యుద్ధం చేయడానికి ధర్మ సమాజ పార్టీ స్థాపించిందని, బీసీ, ఎస్సీ, ఎస్టీలు దోపిడీకి గురవుతున్నారని, వీరి కోసం ఎంత దూరమైనా వెళ్తామని, పోరాటం ఆగదని తెలిపారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు 5 గ్యారంటీలు కావాలని కలపత్రం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రాష్ట్ర కార్యదర్శులు పాదిల సాయిబాబా, మేకల సుమన్, రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ పేడల ప్రసాద్ పటేల్, వరంగల్ మండల కన్వీనర్ దామర శ్రవణ్, సిల్వర్ రవి, కట్కూరు సునీల్, రోడ్డ మురళీకృష్ణ, గాదె పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈ రోజు వరంగల్ జిల్లాలోని మైదాన్ సెంటర్లో ధర్మ సమాజ్ పార్టీ వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు 3 రోజుల పాటు నిర్వహించబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉచిత విద్య, ఉచిత నాణ్యమైన విద్య, ఉచిత నాణ్యమైన వైద్యం, 4 గదుల పక్కా ఇల్లు 200 గజాలలో మరియు 1 ఎకరం సాగు భూమి మరియు ఉపాధి అనే ఈ 5 అంశాలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని, ఈ వందల స్కీములు మాకు అవసరం లేదు, ఎన్నో ఉచిత పథకాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మరియు దేశ ఆర్థిక వ్యవస్థను దుర్వినియోగం, నిధులను దుర్వినియోగం చేస్తున్నటువంటి ఈ రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై నిరసన తెలుపుతూ ఈ యొక్క 5 అంశాలు మాత్రమే అర్హులైన పేదలకు అందజేయాలి. అర్హత లేని వాళ్లకు ఎన్నో స్కీమ్స్ అందుతున్నాయి. వారు ఉన్న వాళ్ళే ఇంకా ధనికులైపోతున్నారు, నిరుపేదలు ఇంకా లేకుండా పోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వారి యొక్క హక్కుల కొరకు వారి కనీస మౌలిక వసతులు లేక ఇప్పుడున్నటువంటి ఎంజిఎం అనుకోండి, ఆ ప్రభుత్వ ఆసుపత్రులు అనుకోండి, ప్రభుత్వ మన హాస్టల్స్ మరియు హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ అయి చనిపోతున్నారు చాలా మంది. ఇప్పటికైనా కూడా ఆ రెండు ఉచితంగా అందజేయమంటున్నాం. నాణ్యమైన విద్య ఇస్తున్నారు కానీ పేరుకే ఇస్తున్నారు. ప్రైవేట్ విద్యను రద్దు చేసి ఈ రెండు ఉచిత విద్యాన్ని, ఉచిత నాణ్యమైన ఉచిత విద్యను, ఉచిత నాణ్యమైన ఉచిత వైద్యాన్ని అందజేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఈ రోజు వరంగల్ కొత్త మైదాన్ జంక్షన్లో రిలే నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. రేపు ఈ 4-5 రోజులు చేసిన తర్వాత వచ్చే వారం నుంచి ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చోవడానికి వెనకాడబోమని చెప్పి మా రాష్ట్ర కమిటీ ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మాకు నాణ్యమైన విద్యను, నాణ్యమైన వైద్యాన్ని అందజేయాలని, 4 గదుల పక్కా ఇల్లు నిర్మించాలని మరియు ఎకరం సాగు భూమి, ఉపాధి కూడా కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.